ఈ నెల 25వ తేదీన వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి వెళ్ళబోతున్నారు. వాస్తవానికి మొన్నటి వరకు ఇప్పుడు ఈ మధ్యకాలంలో పరామర్శ యాత్రలు అయితే ఏమీ లేవు. అలాగే మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళి చాలా రోజులైంది. కాకపోతే ఈ మధ్య మొన్న బెయిల్ వస్తుందేమో, బయటకు వస్తారేమో అని అనుకున్నారు. ఈ నెల 25వ తేదీన జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గరికి వెళ్ళబోతున్నారు. ములాఖత్తులో భాగంగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని ఈ నెల 25న మాజీ సీఎం Jagan కలుస్తారు. అదే నేపథ్యంలో ఆయనతో పాటు కొంతమంది నేతలు కూడా అక్కడికి వెళ్ళే అవకాశం ఉంది. అయితే లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి వరుసగా అరెస్టులు జరుగుతున్న నేపథ్యంలో ఈ ఎవరు పెద్దిరెడ్డి ఎంపీ పెద్దిరెడ్డి తర్వాత, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తర్వాత అంతకుముందు ఆయన కూడా అరెస్ట్ చేశారు. అయితే కీలకమైన అంశం ఏంటి అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పరామర్శలకు వెళ్తూ ఉంటే ఆయన కోసం వస్తున్న జనం కానీ, అది ఏ పరామర్శ యాత్ర అయినా సరే దాని మీద ఖచ్చితంగా కొన్ని నిబంధనలు, కొన్ని ఆంక్షలు అయితే పోలీసులు విధిస్తున్నారు. ఈ ఆంక్షల నేపథ్యంలో ఇప్పుడు రాజమండ్రి పరామర్శ యాత్ర ఏదైతే ఉందో, ఇది యాత్ర అనడానికి లేదు, పరామర్శకు వెళ్తున్న నేపథ్యంలో ములాఖతుల భాగంగా Jagan కలుసుకోవడానికి వెళ్తున్న నేపథ్యంలో ఎలాంటి ఆంక్షలు విధిస్తారు అనేది కూడా ఇక్కడ ఒక ఉత్కంఠగా మారింది. వాస్తవానికి మిథున్ రెడ్డి కంటే ముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అయితే ఇంకా ఈయన జైలుకి వెళ్ళి పరామర్శించలేదు. మొన్న నెల్లూరు పర్యటనతో లాస్ట్ తర్వాత వెళ్ళారు. ఎందుకంటే నెల్లూరు పర్యటనే వాయిదాల మీద వాయిదాల మీద పడుతూ వచ్చింది. అలాగే ఈ రాజమండ్రి పర్యటన కూడా వాస్తవానికి ఈ పాటికి ఎప్పుడో చేయాలి, వాయిదాలు వేసుకుంటూ వచ్చారు. ఈసారి అయితే 25న వెళ్ళబోతున్నారని అఫీషియల్గా ప్రకటించారు. ఆ పార్టీ నాయకుడు బొత్స సత్యనారాయణ ప్రకటించారు, మాజీ మంత్రి. ఇప్పుడు అయితే రాజమండ్రి పర్యటన అయితే ఉంటుంది, ఖరారు అవుతుంది. వాయిదా పడుతుందా లేదనే సంగతి పక్కన పెడితే ఎలాంటి ఆంక్షలు విధిస్తారు? అందులోకి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రాజమండ్రి ఉభయ గోదావరి జిల్లాలో కీలకమైన ప్రాంతం, వైసీపీకి కూడా ఒకప్పుడు మంచి పట్టున్న ప్రాంతం, భారీగానే జనం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మనం మిథున్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అవుతున్నారని తెలిసే భారీగా జనం అక్కడ వచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే మామూలుగా ఉంటుందా? అయితే ఆ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి ఆంక్షలు విధిస్తారని చూడాలి.